గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయార్ల వారి విరచితం. అని ప్రార్థించిన శిష్యుని, అని ప్రార్థించిన శిష్యుని వినయోక్తుల సంతసించి విజ్ఞత తోడన్ మనమున సంతసమందియు వినమని గురుడిట్టులనియే విజ్ఞానమునను అనుమానము చెయ్యకీయడను. తోరమౌ ఈ బోధ తొనుకులుండగా రాదు, తోరమౌ ఈ బోధ తొనుకులుండగా రాదు, ఆత్మాతీతపు బోధ అదియు తెలిపేదా నీకు. ఆత్మనాత్మల సంధి తెలియక జునికైనను భ్రాంతి వదలదు, ఆత్మనాత్మల సంధి తెలియక జునకైనను భ్రాంతి వదలదు, ఆత్మనాత్మల సంధి తెలసి ఆవల ముందుకు సాగుము విజ్ఞానమునను అనుమానము చెయ్యకీయడను.
జై గురుదేవ.